సార్ నమస్తే రవి గారు.
నమస్తే నమస్తే రాజు.
సార్, ఇప్పుడు ఇది నాఅన్వేష్ సంబంధించినటువంటి వీడియోలో ఇవాల్టి వీడియో నిన్నటి వీడియో చూస్తే అతని చేతికి అతి పెద్ద గాయం కనిపిస్తోంది. నిజంగానే అతను
అంటే మనోడి చెడు తిరుగుడు తిరుగుతుంటాడు కదా, ఎవరో కొట్టినట్టున్నారు. చెడు తిరుగుడు అంటే ఏ అమ్మాయి దగ్గరకో పోయి మిస్బిహేవ్ చేసినాడు, లేకపోతే ఏది బియర్లు తాగుతున్నాడు కదా, ఏదన్నా ఆ బియర్ తో తగిలి ఉంటుంది
అంతేనా? అంటే అతని మీద ఏమన్నా దాడి జరిగిందా, థ్రెట్ ఉందని అన్నారు, బెట్టింగ్ యాప్స్తో పోరాటం చేస్తున్నాడు.
అంతే. అతని మీద అసలు అట్లాంటి నాఅన్వేషణ అనేటోడు నా దృష్టిలో దేశద్రోహి, టెర్రరిస్ట్ కన్నా ఘోరం.
ఓ
మీరు ఒక్క నిమిషం ఆలోచించండి, డబ్బుల గురించి చెయ్యకపోతే ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన ఇమ్రాన్ గాని సోహెల్ గాని ఆ మహబూబ్ దిల్సేనా అబ్బాయి పేరు ఏందో తెలియదు, ఆ ముగ్గురిని పెహల్గాంలో ఒక అటాక్ అయింది.
అవును, టెర్రర్ అటాక్ జరిగింది.
ఇప్పటి వరకు ముంబై అటాక్ లో కానీ లేకపోతే హైదరాబాద్ లుంబిని అటాక్ లో కానీ ఒక బాంబు అంటూ పేలుస్తే ఉగ్రదాడిలో హిందువులని చంపారు, ముస్లింలని చంపారు, క్రిస్టియన్స్ ని చంపారు.
ఎస్.
ఫస్ట్ టైం ధర్మం అడిగి మరి అంటే నువ్వు ముస్లిమా హిందూనా అని ఇట్లా ప్యాంట్ తిప్పి కాల్చడానికి రీజన్ ఏమై ఉంటుంది?
అవును.
వాళ్ళకి ఈ నాఅన్వేషణ లాంటి దేశద్రోహులే కావాలి. వాళ్ళు హిందూ మతాన్ని రెచ్చగొట్టి హిందువులకి ముస్లింకి ఇప్పుడు ఒక ఫ్యామిలీని డైరెక్ట్ గా ఎవరు బయట నుంచి వచ్చిన వాడు ఎవడు విడగొట్టలేడు, ఇంట్లో ఉన్నవాడు మటుకు విడగొట్టగలుగుతాడు. సో అందుకని ఆ టెర్రరిస్ట్లకి మద్దతు పలుకుతూ లుచ్చాగాడిలాగా ఇది ఈ ముగ్గురు చేసింది తన వ్యూస్ పిచ్ గురించి, వ్యూస్ పిచ్ గురించి సాక్ష్య ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారు గోవింద బెట్టింగ్ యాప్స్ ని అలో చేస్తున్నాడు అంటాడు.
అవును
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం బెట్టింగ్ యాప్స్ నడిపిస్తున్నాడు అంటాడు.
అవును.
ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు అంటాడు. ఒక్కదానికి ఆధారం ఉండదు, ఒక్కదానికి ఇది ఉండదు. ఇది జస్ట్ తన క్రేజ్ పెంచుకోవడానికి లేకపోతే అమాయక ప్రజల వ్యూస్ తోని కోట్లు సంపాదించాలి, వీళ్ళని బ్లాక్మెయిల్ చేయాలి అన్న తీటనే తప్ప నిజంగా ప్రజలకి పనికొచ్చేది అయితే కాదు.
కానీ ఇప్పుడు ఆయన ప్రపంచ యాత్ర ఆగిపోయింది అనుకోవాలా ఇంకా, లేకుంటే మొత్తం చుట్టేశాడా ఇంకా?
అసలు ప్రపంచ యాత్ర ఎక్కడ చేశాడు మనోడు? ఎప్పుడు వాడిని తిట్టా వీడిని తిట్టా, రవి తెలుగు ట్రావెలర్ని తిట్టా, ఉమా తెలుగు ట్రావెలర్ని తిట్టా, భయ్యా సన్నీ యాదవ్ని తిట్టా, లేకపోతే పక్కన ఒక అమ్మాయిని అర్ధనగ్నంగా నుంచోబెట్టి ఈ అమ్మాయిని నేను అది చేశాను, ఈ అమ్మాయి మీద ఆటలాడాను, 200 పిచ్చుల మీద ఆటలాడాను, 400 పిచ్చుల మీద ఆట పట్టాను. ఇది తప్ప
సో ప్రధాన ఆటగాడు ఈయనే.
ఇక్కడ ఈ సంస్కృతి మంచిది, ప్యారిస్ లో ఇది బాగుంటుంది, మనం ఇండియా వాళ్ళు నేర్చుకోవాల్సింది ఇక్కడ క్లెన్లీనెస్, ఇక్కడ రోడ్డు మీద ఎవరు ఉమ్మరు, మన దగ్గర కూడా ఇలాంటివి మెల్లిమెల్లిగా స్టార్ట్ చేస్తే మన నగరాలు కూడా నీట్ గా ఉంటాయి, మన ప్రభుత్వాలు కూడా ఇలా పనిచేస్తే బాగుంటాయి. ఇట్లాంటిది ఏదన్నా ఇక్కడ చదువు ఫ్రీ, ఇక్కడ మెడికేషన్ ఫ్రీ, మన ప్రభుత్వాలు కూడా ఇలాంటివి ఇంట్రడ్యూస్ చేస్తే బాగుంటాయి.
ఇలా ఉండాలి కానీ ఏదైనా ప్రపంచ యాత్ర అంటే ఎంతసేపు ఇగో ఇది తెంగరది, నేను దీని మీద ఆటలాడాను ఇట్లాంటిదా
<laughs> సో ఇప్పుడు ఈయన చేస్తున్నటువంటి బెట్టింగ్కి సంబంధించినటువంటి పోరాటం ఏది ఉందో దానికి కూడా అది కూడా లైట్ తీసుకోవాల్సిందేనా?
ఏమో. అది పోరాటం, అది పోరాటం ఇజ్జత్ భయ్యా. పోరాటం అంటే ఇప్పుడు నేను సుప్రీం కోర్టులో పిల్లేసా,
అవును, మీరు డీజీపీని కలిశారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా పోరాడుతున్నారు.
ఇది డీజీపీ గారిని కలిసా, సీఎంస్ ని కలిసా, IT minister మొన్న లోకేష్ గారు చెప్పినట్టు 5 స్టేట్స్ తిరిగి ఒక బెట్టింగ్ పాలసీ రెడీ చేద్దాం రవి, ఒక 5 స్టేట్స్ లో ఎలా దీన్ని రెగ్యులేట్ చేశారు అన్న ఒక సబ్జెక్ట్ నాకు మొత్తం వివరించడానికి రెడీగా పెట్టు అన్నారు.
అవును.
సో దానికి తగ్గట్టు ప్రిపేర్ చేశా. ఏదన్నా కన్స్ట్రక్టివ్ గా చేయాలి కానీ ఒక వ్యక్తిగతంగా తీసుకెళ్లి వాళ్ళ కులాలని వాళ్ళ మతాలని, ఇప్పుడు అలీ గారు బెట్టింగ్ యాప్ చేస్తే దానికి ఎక్కడో మస్జిద్ ముందుకెళ్ళి టోపీ పెట్టుకొని, ముసల్మాన్ల టోపీ పెట్టుకొని రంజాన్ మాసంలో చేశావు అని, అది ఎక్కడి వరకు రైట్?
ఎగ్జాక్ట్లీ. అవును,
వాళ్ళ వైఫ్ చచ్చిపోతే బెట్టింగ్ యాప్ చేసినందుకు చట్టంలో ఏ శిక్ష ఉందో CCPA guide lines ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోమను, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పు.
ఎగ్జాక్ట్లీ.
ఎవరికన్నా నష్టపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఆదుకోమని చెప్పు. అది వదిలేసి నీ వ్యూస్ పెంచుకుందాము, నీ అది పెంచుకుందాము అన్నది రైటా? కాదు కదా.
ఎస్ ఎస్.
ఇప్పుడు నేను గతంలో నేను హర్ష సాయి మీద చేశాను, ఇమ్రాన్ మీద వీడియో చేశాను, సావిత్రి మీద చేశాను, లేకపోతే 100 మంది మీద వీడియోలు పెట్టాను.
అవును.
దాదాపు బిగ్ బాస్ లో ఆ టేస్టీ తేజ, నాస్టీ మజ్ను, మన TV9 anchor Deepti Nallamotla గారి మీద, ఇట్లా వందల వందల మంది, ఆ ఈషా మనోహరి ప్రియ, ఇట్లా వందల మంది మీద పెట్టాను. ఎవరినన్నా ఇట్లా వాళ్ళ అమ్మ వ్యభిచారి, లేకపోతే వాళ్ళు ఇంత గలీజ్గాళ్ళు, వాళ్ళు అంత గలీజ్గాళ్ళు, వాళ్ళు టెర్రరిస్టులు, వాళ్ళ మతం ఇది, వాళ్ళ కులం ఇది, ఇవన్నీ ప్రస్తావనకి తెచ్చాను.
ఎస్.
ఏమని చెప్పాను? వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఇలాంటిది ప్రమోట్ చేయకుండా. ఎట్లయితే గుట్కా, సిగరెట్, ఆల్కహాల్ ఎట్లయితే బ్యాన్ చేశారో, ఏది అడ్వర్టైజ్మెంట్స్ చేయకుండా, ఇది కూడా అలా బ్యాన్ చేయాలి.
బ్యాన్ చేశారు.
ఇక్కడ వరకు సహేతుకంగా ఉంటుంది.
ఎస్.
దీన్ని మించి వాళ్ళ అమ్మ వ్యభిచారి, వాళ్ళ చిన్నపిల్లోడు చనిపోవాలి, వాళ్ళ మదర్ ని విజయవాడ దగ్గర పెట్టి ఇది మొత్తం ఫాలోవర్స్ తోని రేటు కడతాడంట, సికింద్రాబాద్ లాంజ్ లో భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ అమ్మని పెట్టాలంట. ఏంది ఇదా?
కానీ ఇప్పుడు ఇది దాడి కింద చూడాలా, లేకుంటే ప్రమాదమా, లేకుంటే బండి నుంచి కింద పడిపోయాడా?
ఇదా ఏం చేసి ఉంటాడో తెలియదు. ఇప్పుడు ఒక తాగుబోతాడన్నా తాగాడు అని చెప్పొచ్చు, కానీ తిరిగిపోతే ఏం చేశాడో ఎవరికి తెలియదు.
అంటే ఏ గోడలు దూకితే ఇలా జరిగింది అనేది కదా క్వశ్చన్.
అవును, ఏదో చేసింటాడు, లేకపోతే ఫక్తు ప్రమాదం కూడా అయి ఉండొచ్చు కదా.
Exactly.
Anyways, ఒకవేళ కనుక నిజంగా దెబ్బ తగిలితే my sympathy, అతనికి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you Ravi గారు.
and అతనికి నీచమైన ఐడియా నుంచి విరమించుకొని నిజంగా నిజాయితీగా రూట్ కాజ్ మీద కొట్లాడాలని కోరుకుంటున్నాను.
మనం సూన్ thank you sir.